నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు తన వాక్యంతో మన అన్ని విషయాల్లో కాపాడుతూ, ఈ మార్గం గుండా వెళ్ళండి, ప్రతి చోట నేను నీకు తోడే ఉంటాను, నీ బలపరుస్తూ నడిపిస్తూ నీ కార్యములను నేను సఫలం చేస్తాను, నీకు ఇష్టమైనది అడగండి ఇస్తానని ప్రతి విషయంలో మనకు ప్రోత్సాహపరుస్తూ ధైర్యపరుస్తూ మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మన జీవితంలో కార్యం చేసేది ఆయన. మన జీవితంలో మనకి ఏదైనా ఇవ్వాలంటే ఆయన ఇవ్వాలి, మనకి ఏది అనుగ్రహించబడాలన్నా ఆయన కృప. అన్ని విషయాల్లో సహాయం చేసే దేవుడు ఆయన. మనం ఎప్పుడైతే వాక్యం మీద ఆధారపడతామో, ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకుంటామో, సమస్తము నీకు దయచేసే దేవుడు ప్రభుయేసు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 4వ వచనం. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. దేవునికి స్తుతి కలుగును గాక. కట్టే దేవుడు అండి. పాడైపోయిన ప్రతి జీవితాన్ని, మరి కోల్పోయిన సమస్తాన్ని మరలా ఇచ్చి నిన్ను కట్టే దేవుడు. మన జీవితంలో చాలా కోల్పోతూ ఉంటాం, చాలా లాస్ అవుతూ ఉంటాం. అయిపోయిన తర్వాత కూడా మనం గ్రహించే స్థితిలో ఉంటాం. ఏం కోల్పోయామో మనకు అర్థం కాదు, ఏం లాస్ అయ్యాము, ఏం నష్టపోయాము మనకేం అర్థం కాదండి. కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు అన్ని గుర్తు చేసి, నీకు అవన్నీ తెలియజేసి, నువ్వు కోల్పోయావా, నీ బలం అంతా అయిపోయిందా, నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, అయితే నేను నిన్ను కట్టబోతున్నా, నీ కన్నీరు తుడుస్తాను, నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ నేను మరలా నీకు ఇస్తానని ఉదయకాలం పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో మాట్లాడుతాడు. ఈరోజు చాలా విషయాల్లో మనం అలసిపోతాం, చాలా విషయాల్లో కృంగిపోతాం, అధైర్యపడతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు మరలా ఆనందిస్తాను, నిన్ను మరలా సంతోషపరుస్తాను, మరలా నిన్ను ఆశీర్వదిస్తాను. చూడండి, రాహాబ్ అనే వేశ్యగా ఆ స్త్రీ ఆ వేశ్య జీవితంలో చాలా నలిగిపోతా ఉంది, చాలా కృంగిపోయింది, చాలా బాధపడతా ఉంది. కానీ ఆమె దగ్గరికి యెహోషువ ఇద్దరు మనుషులు పంపించినప్పుడు వేగు చూడడానికి ఆ ప్రాంతమంతా సంచరించి దాక్కోవడానికి ఈమె ఇంటికి వస్తారు. ఈ మనుషులు చూస్తే ఆమె అంటుంది, మీరు చాలా గొప్పవారు, మీ దేవుడు చాలా కార్యములు చేశాడు, చాలా గొప్ప కార్యం చేశాడని వారి ప్రభువును ఆమె ఘనపరుస్తుంది. చాలా గొప్ప దేవుడు అండి మీ దేవుడు అని ఆమె దేవుడి నామాన్ని ఘనపరిచినప్పుడు, హెచ్చించినప్పుడు దేవుడు ఆమెను చూసి ఆమెను సరి చేస్తాడు, ఆమెను బాగు చేస్తాడు, ఆమె రోత పాత జీవితాన్ని అంతా కొట్టేస్తాడు. ఆమె ఇశ్రాయేలీల ప్రజల మధ్యలో నివసించడానికి గొప్ప కృపను చూపిస్తాడు. వేశ్య కదా, ఆమె పక్కన వేయాల్సిన స్త్రీ కదా అని అనుకోలేదండి. దేవుడికి అందరూ సమానమే. అందరినీ ప్రేమించే దేవుడు, రక్షించే దేవుడు, విడిపించే దేవుడు. ఆమె కోల్పోయిన సమస్తమైన ఆనందాన్ని, కోల్పోయిన సమస్తమైన సమాధానాన్ని తిరిగి ఆమెకు అనుగ్రహించి యెరికో పట్టణంలో ఆమె నాశనం అవ్వకుండా, ఆమె కాలిపోకుండా, ఆ అగ్ని జ్వాలలో ఆమె లయపరచబడకుండా దేవుడు ఆమెను కాపాడాడు.
ఆమెను పైకి లేవనెత్తాడు, ఆమె జీవితాన్ని మరలా కట్టాడు. ఇశ్రాయేల్లో ఒక అతన్ని పెళ్లి చేసుకొని మంచిగా మంచి జీవితాన్ని ప్రభు ఆమెకి ఇచ్చాడు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? కృంగిపోయావా? అలసిపోయావా? సొమ్మసిల్లిపోయావా? నా జీవితం అంతా ఇక పడిపోయింది, కట్టబడదు, ఇక మనం చాలా అనుకుంటాం కదా. కానీ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడు. నిన్ను మరలా కట్టబోతున్నాడు, నిన్ను మరలా సరిచేయబోతున్నాడు. నీ జీవితానికి ఒక విలువను ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఇంతకుముందు అందరూ చూసిన వాళ్ళంతా అసహించుకున్నారా? చూసిన వారంతా భయంకరంగా మాట్లాడుతున్నారా? వారి ముందే నిన్ను భోజనం సిద్ధపరచబోతున్నాడు. నీ జీవితానికి ఒక గొప్ప సూచక క్రియ నీ జీవితంలో చేయబోతుంది. వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు, తప్పకుండా అద్భుతం నువ్వు చూడబోతున్నావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎవరైతే కృంగిపోయారో, అలసిపోయారో, పాడైన జీవితంలో ఉన్నారో వారందరినీ కట్టమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలోని బిడ్డలకు తోడుగా ఉండండి. విడిపోయిన జీవితాలను మరలా కట్టండి. కోల్పోయిన సమస్తమైన ఆనందాన్ని మరలా దయచేయండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు. శ్రమల్లో, బాధలు, దుఃఖంలో, వేదనలో, అప్పుల్లో ఉన్న వాళ్ళందరికీ విడుదల కలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. వివాహం కాని వారికి వివాహం జరిగించు నాయన. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు. ప్రతి సేవా పరిచర్యను దీవించు. ప్రతి సేవకును దీవించు. అన్ని విషయాల్లో నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి శ్రేష్టమైన నీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో కట్టి గొప్ప విలువ మీకు అందరికీ కలిగించును గాక. ఆమేన్.